అలిశెట్టి ప్రభాకర్ అన్న చేసుకొని ఈ రోజున మన రాష్ట్రంలో కాకుండా వివిధ రాష్ట్రాల్లో కూడా పేరుంది. అనేకమైనటువంటి రచయితల ద్వారా మరి ప్రజలను చైతన్యపరిచి మరి ముందుకొచ్చి ఈరోజు మనకి ఈ రోజున వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేది చాలా విశేషంగా మనం అందరం ఈ అందరి కార్యక్రమం చేస్తున్నాం. మరి ఇలాంటి రచయితల ద్వారా మనమంతం చైతన్యపరిచి చైతన్యంతో ముందుకెళ్ళి వారి యొక్క బాటలో మనమంతా ఒక మార్గదర్శకులుగా కావాలని తెలియజేస్తూ మరి ఈరోజు కార్యక్రమించినటువంటి భారతీయ జనతా పార్టీ మరి కార్యవర్గ సభ్యురాలు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని రూపొందించినటువంటి అలిశెట్టి కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అక్షర సూర్యుడు సమాజంలో ఉన్నటువంటి అంశాలనే తన యొక్క పదాలుగా మార్చుకుని కవితలు సృష్టించినటువంటి ఒక గొప్ప భావకవి, మరీ ముఖ్యంగా మన జగిత్యాల ముద్దుబిడ్డ గౌరవనీయులు అలిశెట్టి ప్రభాకర్ గారు మా కుటుంబానికి ఎంతో ఆత్మీయులు, సన్నిహితులు. వారి జయంతి వర్ధంతి ఒకటే రోజు ఈరోజు. ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటూ అలిశెట్టి ప్రభాకర్ అంకుల్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, వారు ఈ అంగడి బజార్లోనే తిరగాడుతూ ఉండేవారు, ఇక్కడే ఉండేవారు. ఒక గొప్ప కవి మాత్రమే కాకుండా చిత్రకారుడు, ఛాయాచిత్రకారుడు. వారు సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, సమాజంలో జరిగేటటువంటి సమతుల్యత లోపాలను, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అధర్మ కార్యక్రమాలు, మరి మామూలుగా మన ప్రజల జీవన విధానం, జీవన వైవిధ్యం అన్నింటినీ కలిపి వారి పదాలుగా చేసుకొని కవితలను సృష్టించేవారు. అదేవిధంగా ఒక గొప్ప వి విప్లవ కవి కూడా. వారి పదాలనే ఆయుధంగా చేసుకొని ప్రజల మనసుల్లో ఒక గొప్ప విప్లవాన్ని సృష్టిస్తూ అప్పుడున్నటువంటి అసమానతలను, అన్యాయాన్ని ప్రారదోలే విధంగా వారి కవితలను ఒక ఆయుధంగా ప్రజలకు అందించినటువంటి ఒక గొప్ప కవి అలిశెట్టి ప్రభాకర్ గారు. మరి వారు అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ కూడా వారి గొప్ప సాహిత్యాన్ని ఎప్పుడూ కూడా అమ్ముకోకూడదు, సినిమాలకు అమ్ముకోకూడదు, నా వరకు నా ఆత్మాభిమానాన్ని చంపుకోకూడదు అనేటటువంటి ఒక గొప్ప లక్ష్యంతోని జీవించిన వారు. ఒకటే చెప్తా ఉంటారు ఎప్పుడైనా పెద్దలు, ఎన్ని సంవత్సరాలు ఎంతకాలం జీవించామని కాదు, ఎంతమంది గుండెల్లో ఎన్ని వేల సంవత్సరాలుగా స్థిరస్థాయిగా నిలిచిపోయామనేది ముఖ్యమని పెద్దలందరూ చెప్తుంటారు. దానికి అసలు సిసలైన నిర్వచనం కవి గారు ప్రభాకర్ గారు. మరి వారు ఈ రోజున మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వారు లేకపోయినా వారు సృష్టించినటువంటి అక్షర విప్లవం, అక్షర యుద్ధం ఎప్పటికీ కూడా ప్రజల మనసుల్లో మండుతూనే ఉంటుంది. మరి వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయాలు, వారి సాహిత్యం ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతూనే ఉంటుంది. ఒక గొప్ప కవిని ప్రపంచానికి అందించినటువంటి ఘనత మన జగిత్యాలకు దక్కుతుంది. ఎందుకంటే జగిత్యాల ముద్దు బిడ్డ కాబట్టి. మరి వారి ఆలోచనలు, వారు అందించినటువంటి సాహిత్యం ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో నిలుపుకుంటూ వారి ఆశయాలను శ్వాసగా ప్రజలందరూ, మరీ ముఖ్యంగా యువత, పిల్లలందరూ కూడా పుణికి పుచ్చుకొని వారి ధర్మయుద్ధంలో ఒక భాగస్వామ్యమై మన భారతీయతను, మన సమాజంలో ఉన్నటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ మరొక్కసారి వారికి ప్రజలందరి పక్షాన ఘన నివాళులు తెలియజేసుకుంటా ఉన్నాము. Thank you.
అయినటువంటి అలిశెట్టి ప్రభాకర్ గారు వారి జయంతి మరియు వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి నివాళులటువంటి కార్యక్రమానికి ఈరోజు వారు ఒక ఫోటోగ్రాఫర్ అనే కాకుండా ఆర్టిస్ట్గా, చిత్రకారునిగా ఎన్నో మన్నలు పొందినటువంటి జగిత్యాల పట్టణంలో ఆయన మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఇవాళ వారు మనం ఎందు లేకపోవడం మన నిజంగా బాధాకరమైనటువంటి విషయము. నిజంగా వారు ఒక రాజకీయ నాయకుల ఫోటోలను టార్చ్ లైట్ సెల్ల పైన చిత్రీకరించి జగిత్యాల్లో ప్రజల మన్ననలు పొందినటువంటి చాలా మంచి వ్యక్తి. తర్వాత కళాకారుడు మరియు చిత్రక మన ఫోటోగ్రాఫరు మరియు కవి. వారు నిజంగా ఈరోజు మన యందు లేకపోవడం నిజంగా మన అందరి బాధాకరమైనటువంటి విషయము. నిజంగా ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అలిశెట్టి గారి జయంతి వర్ధంతి సందర్భంగా మరి మన జగిత్యాల జిల్లా వాసులకు నిజంగా కూడా జగిత్యాల బిడ్డలందరికీ కూడా గర్వకారణం. వారికి మరి అందరి పక్షాన కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి అక్షర సూర్యుడు, అదేవిధంగా రగిలే నిప్పు కణిక మన అలిశెట్టి గారు అని చెప్పేసి తెలుగు జాతి గర్వపడే విధంగా వారి యొక్క రచనలు కావచ్చు, వారు రాసిన యొక్క కవితలు కూడా ఒక సమాజాన్ని చైతన్యవంతం చేసే విధంగా ఉండేవి. ఈనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా వారి యొక్క వాక్యాలను, వారు చేసినటువంటి మరి యొక్క కవితలను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు రాష్ట్ర సాధనలో కూడా కేసీఆర్ గారు కూడా అనుసరించడం జరిగింది. నిజంగా కూడా జగిత్యాల వాసి కావడం మనందరికి కూడా గర్వకారణం. మరి వారు రాసే చిన్న చిన్న వాక్యాల్లోనే ఎంతో గొప్ప అర్థం ఉండేది. మరి వారు మన మధ్యలో లేకపోయినా కూడా వారు వారు రాసినటువంటి రచనలు కావచ్చు, కవితలు అన్నీ కూడా మన మధ్యలో సజీవంగా ఉన్నాయి. మరి వారిని మరొకసారి స్మరించుకుంటూ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి మా శాసనసభ్యులు సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. స్థానిక
కీర్తిశేషులు, కవి, రచయిత, కళాకారుడు శ్రీ అలిశెట్టి ప్రభాకర్ గారి జయంతి మరియు వర్ధంతి సందర్భంలో జగిత్యాల మున్సిపల్ పక్షాన ఏర్పాటు చేసిన ఈనాటి సంస్మరణ కార్యక్రమానికి సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రభాకర్ గారిని స్మరించుకుంటూ నిన్ననే జరిగిన ఒక సాహితీ కార్యక్రమంలో కూడా నేను మా జడ్పీ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు కూడా ఆ సందర్భంలో మళ్ళీ కలవడం, చాలాసార్లు కలిసాం, మళ్ళీ కూడా కలవడం. వారి సతీమణి కొంత అనారోగ్యంతో ఉన్న సందర్భంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరియు కల్వకుంట్ల తారక రామారావు గారు అలిశెట్టి ప్రభాకర్ గారి సతీమణి ఆరోగ్యానికి సంబంధించి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రభుత్వ పరంగా అందించడం జరిగింది. ప్రభుత్వాలు మారినా కానీ కొన్ని అవసరాలు ఉన్నప్పుడు వాటిని మళ్ళీ కూడా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. తప్పకుండా ఆ బాధ్యత నేను తీసుకొని నేను ఆ కుటుంబంకు, ఆ అమ్మగారికి అవసరమైన సహాయాలు కూడా అందిస్తామని తెలియజేస్తూ, మరి వారికి డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. వారి కుమారుడు కూడా నిన్న చాలా గొప్పగా గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అలిశెట్టి ప్రభాకర్ గారికి ఇచ్చిన గుర్తింపు విషయం వారు కూడా స్మరించుకున్నారు. నిన్నగాక మొన్న జరిగిన మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మొదటి శాసనసభ సమావేశాల్లో కూడా వివిధ అంశాలపైన మాట్లాడుతూ కల్వకుంట్ల తారక రామారావు గారు అలిశెట్టి ప్రభాకర్ గారి రచనలను కొంత సమాజానికి ఏ రకంగా ఉపయోగపడ్డాయో వాటిని గుర్తు చేయడం జరిగింది. అంటే వారు రాసిన ప్రతి రాత, మాట్లాడిన మాట, గీసిన గీత, తీసిన ఫోటో సమాజ శ్రేయస్సు దృష్ట్యా సమాజ సంస్కరణ కోసం చేసినవిగా ఉండడం వల్లనే అంత తక్కువ సమయంలో కానీ ఎక్కువ గుర్తింపు పొందిన అలిశెట్టి ప్రభాకర్ గారి ఈనాడు మన మధ్య లేకపోవడం బాధాకరం. వారి జయంతి వర్ధంతి సందర్భంలో జగిత్యాలలో వారి అభిమానులు ఏర్పాటు చేసిన ఈ విగ్రహం వద్ద ఈరోజు నివాళులు అర్పించిన సందర్భంలో నాతో పాటు ఇక్కడ కార్యక్రమం పాల్గొన్న అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.